దగ్గరకు వస్తా నేను.
పెట్రోల్ ధరలను పెట్రోల్ ధరలను పెట్రోల్ ధరలను
శివానగర్ నాయకత్వం జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
రవాణా రంగానికి ప్రధానంగా అటు నిత్యావసర వస్తువులు చేరవేయటానికే కానివ్వండి, ఇతరత్ర వినియోగానికి సంబంధించేటటువంటి ఒక సరుకుల రవాణాకు, అట్లాగే సామాన్యుడు ప్రయాణించేటటువంటి ఒక వాహనం, అది టూ వీలరే కానీ, త్రీ వీలరే కానీ, ఫోర్ వీలరే కానీ, ఆర్టీసీ కానివ్వండి, ఏదైనా కానివ్వండి, అన్నింటికి వినియోగపడేది ఇంధనం, ఫ్యూయల్, పెట్రోల్ అండ్ డీజిల్ అని చెప్పక తప్పదంటుంది. ఇది ప్రతి సామాన్యుడు వినియోగించేటటువంటి యొక్క ఇంధనం. ఈ ఇంధన పన్నుకు సంబంధించి రెండు వేల పద్నాలుగు వరకు వాస్తవంగా అప్పుడు క్రూడ్ ఆయిల్ ధర అంతర్జాతీయంగా దాదాపు రెండు వందల రూపాయల నుండి క్రమేపీ వంద రూపాయలు క్రూడ్ ఆయిల్ ధర ఉండే. అంటే రెండు వేల పద్నాలుగు కంటే పూర్వము at a time it was two hundred, క్రమేపీ క్రమేపీ రెండు వేల పద్నాలుగు వచ్చేవరకల్లా వంద రూపాయలకు బ్యారెల్కి వచ్చింది. ఏ రెండు వేల పద్నాలుగులో వంద రూపాయల బ్యారెల్కి వచ్చినటువంటి ఒక క్రూడ్ ఆయిల్ ధరను మనం అప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వేసేటటువంటి ఒక పన్నుల భారంతో, వ్యాట్ ఏదైతే వాల్యూ యాడెడ్ ట్యాక్స్ ఉందో ఆ పన్నుల భారంతో ఇవాళ పెట్రోల్పై ఆనాడు ముప్పై ఒక్క రూపాయి ఉంది. అట్లాగే డీజిల్ పై ఏదైతే ఉందో twenty two point two five, దాన్ని పరిగణలోకి తీసుకుంటే పెట్రోల్ డెబ్బై రూపాయల లీటర్ వినియోగదారులకు లభిస్తే డీజిల్ అరవై రూపాయలు లభించింది. ఈ నాలుగు సంవత్సరాల కాలంలో అక్కడ కేంద్రంలో యూపీఏ ప్రభుత్వ స్థానే ఎన్డీఏ ప్రభుత్వం అధికారానికి రావడమే కానివ్వండి, ఇక్కడి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆనాడు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ స్థానే అంటే టీఆర్ఎస్ పార్టీ అధికారానికి రావడమే కానివ్వండి, సామాన్యుడు వినియోగించేటటువంటి ఒక వాహనాలకు కావాల్సినటువంటి ఒక ఇంధన మరి తక్కువ ధరకు లభింపచేయాల్సినటువంటి ఒక బాధ్యత ప్రభుత్వంపై ఉండంగా దాన్ని కూడా ఒక ఆదాయ మార్గంగా ఎంచుకొని క్రూడ్ ఆయిల్ బ్యారెల్ రేట్ ఏదైతుందో రెండు వేల పద్నాలుగులో వంద రూపాయలు ఉన్నటువంటిది ఇవాళ రెండు వేల పద్దెనిమిదికి డెబ్బై రూపాయలకు చేరుకుంది. అంటే మనం ఇవాళ రేటు తీసుకున్నా కానీ ప్రతి బ్యారెల్ ముప్పై రూపాయలు ఆనాటికి ఈనాడు వ్యత్యాసం ఉందని చెప్పాడు, తగ్గు తగ్గున్నది. కానీ అంటే ముప్పై రూపాయలు ఏదైతే బ్యారెల్ క్రూడ్ ఆయిల్ ధర తగ్గిందో అంటే ఆనాడు ఉన్నటువంటి ఒక పెట్రోల్ డీజిల్ రేట్ కంటే ఇది తగ్గాలి ఆ లెక్క ప్రకారం. వంద ఉన్నప్పుడు ఎంత ఉన్నదో, వంద ఉన్నప్పుడు ఉదాహరణకు పెట్రోల్ డెబ్బై రూపాయలు డీజిల్ అరవై రూపాయలు ఉంటే ఆ లెక్కని వల్ల పెట్రోల్ అరవై రూపాయలు డీజిల్ యాభై రూపాయలు లభించాలి. అటువంటిది వల్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏదైతే పన్నుల భారం అధికం చేయడంతో ఆనాటి ఇరవై రెండు రూపాయల పన్నుల భారం స్థానే ఇరవై ఏడు రూపాయలు చేయడమే కానీ, ముప్పై ఒక రూపాయలు ఉన్నట్టు ఒక పన్నుల భారం స్థానే ముప్పై ఐదు రూపాయలు చేయడమే కానీ, అంటే దాదాపు ఆన్ ఆన్ యావరేజ్ పెట్రోల్ పై కానీ డీజిల్ పై కానీ నాలుగు నుండి ఐదు రూపాయల వరకు వ్యాట్ వాల్యూ యాడెడ్ ట్యాక్స్ అధికం చేయడం జరిగిందని చెప్పంటారు. దాని పర్యవసానం ఇలా వంద రూపాయల క్రూడ్ ఆయిల్ ధర డెబ్బై రూపాయలు తగ్గినప్పటికీ తగ్గవలసినటువంటి పెట్రోల్ డీజిల్ ధరలు ఇవాళ పెట్రోల్ ఎనభై ఐదు రూపాయలు చేరుకోవడం లీటర్, డీజిల్ ఏదైతుందో డెబ్బై ఎనిమిది, డెబ్బై తొమ్మిది, ఎనభై రూపాయలు చేరుకుందని చెప్పంట. మరి మన జగిత్యాల తీసుకుంటే డెబ్బై తొమ్మిది రూపాయలు నడుస్తుంది ఇక్కడ డీజిల్ లీటర్ పెట్రోల్ ధర. అంటే ఇది ప్రతి మనం వాహనదారులనే కాకుండా మనకు కొనే ప్రతి సరుకు కూడా ఏదైతుందో దీని మూలంగా ధర అధికమైనటువంటి అవకాశం ఉంటుంది. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏ సామాన్య ప్రజానీకంపై అధికంగా మరి భారం పడే విధంగా ఏదైతే పన్నుల భారం వేసి పెట్రోల్ డీజిల్ ధరలు పెరగడానికి కారణం కావడం జరుగుతుందో దానికి నిరసనగా రేపు సోమవారం నాడు టెన్త్ సెప్టెంబర్ ఇవాళ బంద్ అఖిల అంటే జాతీయ స్థాయిలో ఇది ఇది జాతీయ స్థాయిలో భారత్ బంద్. కనీసం దీంతోనైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో చలనం వచ్చి ఈ పెంచిన పన్నుల భారం తగ్గించి కనీసం రెండు వేల పద్నాలుగు నాటి ధరలకైనా రోల్ బ్యాక్ చేస్తారనేటువంటి ఒక ఆశాభావంతో ఇలా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ మిత్రపక్షాలు అందరం కూడా కలిసి ఇవాళ ఈ అఖిల భారత్ బంద్ పిలుపుకు అనుగుణంగా ఇలా జగిత్యాల పట్టణ వర్తక వాణిజ్య వర్గాల వారికి అందరికీ కూడా విజ్ఞప్తి, దయచేసి ఇందులో బాధితులు మీరు కూడా అని చెప్పి అంటున్నా. ఇందులో బాధితులు మీరు కూడా. ఈ పెరుగుదల భారం ఏదైతుందో ప్రధానంగా పడేది వర్తక వాణిజ్య వర్గాలపై పడుతుందని చెప్పంటారు. ధరలు పెరగడంతో సామాన్యుడు వినియోగదారుడు ఏం భావిస్తాడు, వ్యాపారస్తుడు ధరలు పెంచుతున్నాడని చెప్పి భావిస్తారు. కానీ వ్యాపారస్తుడికి లభించేట సరుకు ధర రవాణా రంగంపై పడేట ఒక భారంతో పెరగడంతో విధి లేని పరిస్థితుల్లో వస్తువు ధర పెరిగి పెంచాల్సి వస్తుంది. కాబట్టి వాళ్ళ పెట్రోల్ డీజిల్ ధరల పెరుగుదలకు నిరసనగా రెండు వేల పద్నాలుగు నాటి ధరలకు రోల్ బ్యాక్ అయ్యే విధంగా మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై ఒత్తిడి తెచ్చే విధంగా మరి పెట్రోల్ డీజిల్ ధరలు అనేది ఇది కేవలం కేంద్ర ప్రభుత్వంపై ఆధారపడే కాదు, ఈ పన్నుల పెంపుకు రాష్ట్ర ప్రభుత్వం కూడా భాగస్వామి. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఈ వినియోగదారులపై పడేట ఒక భారానికి ధరల పెంపుకు నిరసనగా ఈ బంద్ సఫలి సఫలీకృతం చేయాలని చెప్పిన ఒక భావనతోని మరి ఇటు పట్టణ కాంగ్రెస్, మున్సిపల్ చైర్పర్సన్, కౌన్సిలర్స్ అందరూ కూడా, అట్లాగే యువజన కాంగ్రెస్ మిత్రుడు రఘు మరియు ఆయన సహచరులు, అట్లాగే ఎన్ఎస్యుఐ మహేష్ మరియు అతని సహచరులు అందరూ కూడా ఏదైతుందో ఈ బంధు సహకరించాలని చెప్పి పట్టణ వస్త వర్తక వాణిజ్య వర్గాల వారికి అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేసి సోమవారం నాడు బంద్ను సఫలీకృతం చేయాలని చెప్పని విజ్ఞప్తి చేస్తాను.